9 ఫిబ్రవరి నుంచి 15 ఫిబ్రవరి వరకు ధనురాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వారం మొదలవటంలోనే వారికి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, మానసికంగా కొంచెం ఎక్కువగా వీరు వ్యధ చెందుతూ ఉంటారు. అలాగే ఆర్థికపరమైన విషయాల మీద కొంత శ్రద్ధ పెట్టడం అనేది కనపడుతోంది. కొంచెం మీ జీవిత భాగస్వామితోటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతవరకు కూడా ఒక నిరాశలో ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది కొంచెం మీకు స్టార్టింగ్ ఫేజ్ ఇలాగే ఉండబోతోంది. అయితే ఇది మీకు కొంత కంటిన్యూ అవుతుంది. ఆల్మోస్ట్ మళ్ళీ మీకు ఒక 14వ తారీఖు వస్తే తప్ప కొంత రిలీఫ్ అనేది కనిపించటం లేదు. కాబట్టి ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కొంత ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. ఆర్థికంగా కూడా వీరికి ఇబ్బంది అనేది కనపడుతుంది. ఉద్యోగస్తులకి కూడా కొన్ని చిన్న చిన్న చికాకులు ఉండేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మార్పులు చేర్పులు లాంటివి కానీ, అధికమైన రెస్పాన్సిబిలిటీ ఇవ్వటం కానీ, చేసిన పనే మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు రావటం కానీ ఇలాంటివి ఎక్కువగా గోచరిస్తూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా మానసికంగా కొంత ప్రశాంతత అనేది లోపిస్తూ ఉంటుంది. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేశారనుకోవటం కానీ, లేకపోతే వారు మీతో సరిగ్గా నడుచుకోవట్లేదని కానీ, ఇలాంటి కొంత ఆలోచన అనేది ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారు. అలాగే ఇందాకే మనం చెప్పుకున్నట్టుగా జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరితోటి కొంతవరకు ఆర్థికపరమైన విషయాలలోనూ, అలాగే వారు చేసే ప్రతి పని గురించి కొంత ఆలోచన చేసి దాని యొక్క పాజిటివ్స్ అండ్ నెగటివ్స్ వీటి గురించి మీరు ఎక్కువగా తర్కిస్తారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వాదన చేయటము, తర్కించటము, వీటి మీద మీరు ఎక్కువగా ఈ వారం అంతా కూడా మీరు ఉండబోతున్నారు అనమాట. ఎక్కువగా మాట్లాడుతుంటారు, ఎక్కువగా తర్కిస్తుంటారు, ఎక్కువగా వాదిస్తూ ఉంటారు. మీ పాయింట్ ఇది అని చెప్పేందుకు ప్రూవ్ చేస్తూ ఉంటారు. ఇదే కరెక్ట్ అని కూడా ఒక్కొక్కసారి మీరు చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటి మీద మీరు ఎక్కువగా కొంత ఫోకస్ చేయటం అనేది కనపడుతోంది. అలాగే మెయిన్గా మీ సంతానం గురించి, మిగతా గురించి కూడా, మీ సంతానం ఒక ఆరోగ్యం గురించి కూడా, వారి విద్య గురించి, వారి ఆరోగ్యం గురించి కొంత శ్రద్ధ అనేది పెట్టడం కూడా గోచరిస్తుంది. ఇంకా పెట్టుబడులు పెడుతున్న వారికి మాత్రం కొంతవరకు పర్వాలేదని చెప్పుకోవచ్చు. చాలా అధికమైన రాబడి వైపు కానీ, అధికమైన లాభాల వైపు కానీ ఉంటారని మనం చెప్పుకోవట్లేదు. ఇంకా మెయిన్గా ఇక్కడ గ్రహాల మార్పును కూడా మనం గమనించినట్లయితే గ్రహాల మార్పు కూడా వీరికి ఏమి చాలా పెద్ద ఒక రకంగా కొంచెం ఇందాకే చెప్పుకున్నట్టు ఉద్యోగస్తులకి స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండబోతోంది. అలాగే ఇక్కడ కొంత ఉద్యోగస్తులలో కూడా ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వ రంగాలలో ఉంటారో వారికి మాత్రం కొంచెం అధికమైన ఒత్తిడి అనేది గోచరిస్తోంది. దీంతో పాటు మీ యొక్క సహోద్యోగులు మీకు ఎక్కువగా సహాయంగా లేరు అని ఎక్కువ భావిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మెయిన్గా మీ యొక్క ఉన్నతాధికారులతోటి కూడా కొంతవరకు మీరు ఇబ్బంది పడే అవకాశాలు అనేవి గోచరిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ చిన్న చిన్న విషయాలు మాత్రం ఉండబోతున్నాయండి. కాబట్టి ఈ విషయాల మీద కొంచెం మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. దత్తాత్రేయుడి ఆరాధన చేయటము, దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవటము, లేదా దక్షిణామూర్తి దర్శనం చేసుకోవచ్చు. ఇందులో ఏది చేసినా కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. దీంతో పాటు 12వ తారీఖు పౌర్ణమి రోజున మీరు చంద్రుడి దర్శనం చేసుకోవటము, అలాగే నవగ్రహ స్తోత్రాలకి సంబంధించి అందులో చంద్రుడికి సంబంధించిన స్తోత్రం ఉంటుంది, అది చదవటము. దీంతో పాటుగా మీరు ఈరోజు చంద్రశేఖరాష్టకం కానీ, లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ ఇలాంటివి చదవటం, అలాగే చంద్రుడికి పాలని నైవేద్యం పెట్టడం లేదా క్షీరాన్న నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేయటం వలన మంచి శుభ ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఇవి ధనుర్రాశి వారి ఫలితాలు.